సాగిన తెలంగాణ కేబినెట్ భేటీ ముగిసింది. భేటీలో తీసుకున్న నిర్ణయాలు, ఆమోదించిన అంశాలకు సంబంధించి మంత్రులు మీడియాతో మాట్లాడుతున్న లైవ్ మనం చూస్తున్నాం.
రెండవది, ఈ సమావేశంలో, అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ గారి స్పీచ్ ఉంటుంది. రెండు సభలను ఉద్దేశించి ఆ స్పీచ్ని కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదించటం జరిగింది. ఆమోదించటంతో పాటుగా ఏవైతే ప్రజల పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అనే కాన్సెప్ట్తో ప్రజలతో మమేకమై ఉన్న ఈ ప్రభుత్వం అభయహస్త కార్యక్రమాల ద్వారా 6 గ్యారంటీలు ఏదైతే ఎన్నికల్లో ప్రజలకు హామీ ఇచ్చిందో, ఈ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ప్రభుత్వం వచ్చిన 36 గంటల్లోనే 2 గ్యారంటీలు అమలు చేశామన్న సంగతి మీకు తెలియంది కాదు. దాంట్లో నా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేది ఇప్పటికే సుమారుగా 14 కోట్లు జీరో టికెట్, 14 కోట్ల 25 లక్షల మంది నిన్నటి వరకు జీరో టికెట్ బస్తో ప్రయాణం చేశారన్నది మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం.